భక్తి శ్లోకం. రచనా సమర్పణ శ్రీ చదరం వెంకట్రావు. గానం గుండాల గీతా మహాలక్ష్మి.
వేణు వినోదిని వెంకటనాథుని వేడిన వారికి మోక్షములే. గానము చేయుచు మోదమునందుచు కానుకలీయగవచ్చిరిదే. శ్రీ నరసింహుని సింగట నిల్చిన శ్రీరమణ సిరినాథుడవే. శ్రీ నరసింహుని చెంగట నిల్చిన శ్రీరమణ సిరినాథుడవే. శ్రీనిలయానిను చింతన చేసిన శ్రీల విభక్తులకి చెదవే. శ్రీనిలయానిను చింతన చేసిన శ్రీల విభక్తులకి చెదవే. వేణు వినోదిని వెంకటనాథుని వేడిన వారికి మోక్షములే. గానము చేయుచు మోదమునందుచు కానుకలీయగవచ్చిరిదే.
ధన్యవాదాలు.